రాహుల్ గాంధీ గారు విదేశాలకు పోయి విదేశాలకు పోయి ప్రతిసారి ఇది ఒక అలవాటు అయిపోయింది భారతదేశాన్ని గౌరవం తగ్గించే విధంగా మాట్లాడటం అనేది రాహుల్ గాంధీ గారికి సర్వసాధారణమైపోయింది రాహుల్ గాంధీ గారు ఇంతకు భారతీయుడు అనుకుంటున్నాడా లేకుంటే వేరే దేశస్తులు అనుకుంటున్నాడా ఫస్ట్ మనకు అది తెలియాలి ప్రతిసారి విదేశాలకు పోయి భారతదేశాన్ని ఎందుకు అవమానం పాలు చేస్తున్నాడు భారతదేశ ప్రధానిని అవమానిస్తున్నట్టు దేశాన్ని అవమానించినట్టే భారతదేశంలో ఎన్నికల ప్రతి అరే నువ్వు నువ్వు తెలిసినా కాడ మరి ఏం చేశాను అన్నీ ప్రజాస్వామ్య పద్ధతిలో జరిగినాయి కదా ఎలక్షన్లు జరగకపోయింటే మరి ఈరోజు ఆ విధంగా మీరు మాట్లాడుంటే వాళ్ళు చెప్పినట్టు కనుక జరుపుకుంటే మరి కర్ణాటకలో తెలంగాణలో గవర్నమెంట్ రేట్లు వచ్చింది తెలంగాణలో కర్ణాటకలో గవర్నమెంట్ రేట్లు వచ్చింది ఈరోజు కేవలం ఎక్కడ పోయి ఏది మాట్లాడితే ఎక్కడ పోతే ఏదో మాట్లాడితే దేశాన్ని విమర్శిస్తే ప్రధానమంత్రి విమర్శిస్తే నాకేదో పెద్ద మైలేజ్ వస్తుంది ప్రచారం వస్తుంది ప్రపంచవ్యాప్తంగా అని అనుకుంటే నరేంద్ర మోదీ గారి పేరు తీసుకుంటేనే ప్రచారం వస్తుంది అందుకోసమేనో మాట్లాడుతున్నాడు పుట్టిగా రాహుల్ గాంధీ మాట్లాడుకోరు పట్టించుకోరు నరేంద్ర మోదీ గారి అంటేనే పట్టించుకుంటారు కాబట్టి మాట్లాడుతున్నాడు ఇది ఏ మాత్రం కూడా సమంజసం కాదు రాహుల్ గాంధీ గారు ఒక ఇప్పటికైనా ఒక మెచ్యూర్డ్గా బిహేవ్ చేయాలి ఒక మెచ్యూర్డ్ పొలిటీషియన్గా బిహేవ్ చేయాలి పార్లమెంటులో ఆయన అపోజిషన్ లీడర్ ఒక ఆపోజిషన్ లీడరు ఏ విధంగా ఉండాలన్నా కూడా ఆ విధంగా మాట్లాడడం నేర్చుకోవాలి విమర్శ తప్ప రాజకీయాల్లో ఉన్నప్పుడు ఎవరిని విమర్శిస్తారు పార్టీలను పొలిటికల్ పార్టీలను విమర్శిస్తారు అది విమర్శ అనేది సహజం కానీ మన దేశానికి సంబంధించి మన దేశానికి ప్రధానికి సంబంధించి విదేశాల్లో పోయి ఏది పడితే అది మాట్లాడడం అనేది సమంజసం కాదు ఇది ఆయన యొక్క రాజకీయమైనటువంటి अवनीति की साक्ष